హాయ్ అండి, welcome to our channel it's me Naga. ఈరోజు navvu nalugu vidhala chetu, ఇది nijamena? అసలు నవ్వితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటారు. నవ్వితే గుండె వేగం పెరిగి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఇది 10 నిమిషాలు వ్యాయామంతో సమానం. షుగర్ వ్యాధికి ఒక దివ్య ఔషధం నవ్వటం అనేది. నవ్వటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మనిషిలో ధైర్యాన్ని పెంచుతుంది, మానసిక ప్రశాంతతనిస్తుంది అని శాస్త్రవేత్తలు ఎన్నో ఎన్నో పరిశోధనలు చేసి మరీ నిరూపించారు. మరి వీళ్ళేంటండి navvu nalugu vidhala chetu అంటున్నారు? ఎస్, కరెక్టే, navvu nalugu vidhala chetu. అది ఎలాగో నేను చెప్తాను. అలానే నవ్వు ఆరోగ్యానికి చాలా మంచిది, అది కూడా ఎలాగో చెప్తాను. అసలు నవ్వు ఎన్ని రకాలుగా ఉంటుందో మీకు తెలుసా? చిరుధరహాసం దగ్గర నుంచి వికటాస్యహాసం దాకా అనేక స్థాయిలో ఉందండి. నవ్వొచ్చు, నవ్విపోవచ్చు, నవ్వుకోవచ్చు, నవ్వుల పాలు చేయొచ్చు, నవ్వే చేయొచ్చు. ఇవన్నీ ఒక్క నవ్వుతోనే చేసేయచ్చు కదా. మనం ఏదైనా చెయ్యొచ్చు, కానీ అసందర్భంగా అందరి దృష్టిని మనకల్లి ఆకర్షించేలా పెద్దగా నవ్వటం అనేది చాలా డేంజర్ అండి. అబ్బో, మరి ఎలా నవ్వాలో అంటారా? అసలు ఉత్తమమైన నవ్వు ఎలా ఉంటుందో చెప్పనా? పెదాలు మాత్రమే కదిలేటట్లు, వీలైతే పళ్ళు కనపడకుండా, ఒకవేళ కనపడిన తలుక్కుమని మెరిసే అంత మాత్రమైన నవ్వే ఉత్తమమైన నవ్వు. మరి navvu nalugu vidhala chetu ఎలా పుట్టిందంటారు? ఓ, దీని గురించి మహాభారతంలో దుర్యోధనుడి గురించి ఒక స్టోరీయే ఉందండి. ఇప్పుడు నేను అదంతా వివరించి చెప్పాను అనుకోండి, ఏమేంట్రా బాబు మహాభారతాలు రామాయణాలు చెప్పేస్తుంది అని చెప్పేసి వీడియో ఆఫ్ చేసి పక్కన పడేసి వెళ్ళిపోతారు. అలా కాకుండా చాలా సింపుల్గా చెప్తాను, ఎందుకంటే మీరు ముందు తెలుసుకోవాలి. ఇప్పుడు పిల్లలు అసందర్భంగా మన పిల్లలే, మన అమ్మాయిలు కానీ ఎవరన్నా పెద్దవాళ్ళు కింద పడితేనో, దబక్కన స్లిప్ అయితేనో, ఏదో అవమానించినప్పుడు తెలియకుండా మన పిల్లలే అసందర్భంగా పక్కన నవ్వేస్తారు. మనం సడన్ ఇంటికి వచ్చేసాక navvu nalugu vidhala chetu ఎందుకు అలా నవ్వుతున్నావు అంటాం. అప్పుడు పిల్లలు అడుగుతారు, navvu nalugu vidhala చేట ఎలాగమ్మా అంటారు. అప్పుడు మన పిల్లలకి ఒక ప్రాక్టికల్గా చెప్పాలా లేదా, దానికి రీజనబుల్ ఆన్సర్ చెప్పాలి మనం. కాబట్టి అది ఎందుకో చాలా సింపుల్గా చెప్తాను, మన లాంగ్వేజ్లో చెప్పేస్తాను. భారతాలు రామాయణాల లాంగ్వేజ్లో కాకుండా మన లాంగ్వేజ్లో చెప్తాను. మహాభారతంలో పాండవులు ఇంద్రభవనం లాంటి ఇల్లుని ఏర్పాటు చేసుకున్నారనమాట. ఆ ఫంక్షన్కి వచ్చినటువంటి కౌరవులు దుర్యోధనుడు నడిచి వస్తూ ఇల్లంతా చూసేస్తున్నాడు, అంటే ఆ ఇంద్రభవనాన్ని చూస్తూ ఉన్నాడు. అప్పుడైతే అందులో 3D effects అంటారు చూసారా, ఇప్పుడు 3D effects వచ్చాయి కదా, అప్పట్లో కూడా అలాంటి 3D effects మించినటువంటి ఒక కొలను, అంటే ఒక స్విమ్మింగ్ పూల్ లాంటిది ఏర్పాటు చేసుకున్నట్లు ఉంది. అయితే అందులో అంటే ఒక ఎఫెక్ట్ మాత్రమే, అక్కడ నిజంగా కొలను లేదు. అయితే ఈ దుర్యోధనుడు అటు వెళ్తూ వెళ్తూ కాలు నీళ్ళల్లో పెడుతున్నట్లుగా పెట్టేసి అలా ఒక్కసారిగా ముందుకు పడిపోయాడంట. అంతే, ఆ ద్రౌపది దుర్యోధను చూసి పక్కున నవ్విందంట, గట్టిగా నవ్విందంట. అలా ద్రౌపది నవ్వగానే అందరూ అటువైపు తిరిగి చూశారంట. దాంతో దుర్యోధనుడు చాలా అవమానంగా ఫీల్ అయ్యాడు. ఎలాగైతే అందరి ముందు నన్ను అవమానించిందో ద్రౌపదిని కూడా అలానే అవమానించాలని దుర్యోధనుడు ఉక్రోషం వచ్చేసిందంట. అప్పటి నుంచి వాళ్ళకి అసలే శత్రుత్వం ఉంది, ఇంకొంచెం శత్రుత్వం ఎక్కువైందంట. మీరు గమనించండి, ఎవరైనా శత్రువులు కావాలన్నా మిత్రువులు కావాలన్నా మన నవ్వు బాగా ఉపయోగపడుతుంది. అసలు మనం ఏం మాట్లాడక్కర్లేదు, ఎప్పటి నుంచో మాట్లాడకుండా శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళ వైపు చూసి దయతో, కరుణతో, ప్రేమగా చూసి పెదవులు మూసి ముయ్యనట్లుగా నవ్వి నవ్వనట్లుగా కాస్త నవ్వు ముఖం పెట్టినా చాలు. ఇలా నవ్వితే చాలు, వాళ్ళల్లో ఒక మిత్రుత్వ భావన అనేది కలుగుతుంది. ఎంతో కొంత శత్రుత్వ భావన తగ్గిపోతుంది, అవునా కాదా? అదేవిధంగా వాళ్ళ వైపు అహంకారంగా చూసి కిందకి పైకి చూస్తూ ఒక నవ్వు సీరియస్గా నవ్వామనుకోండి, వెట్టకారంగా నవ్వినట్లే. అలాగే ఎవరైనా పొరపాటున కింద పడినా కానీ, ఏదైనా సంఘటన జరిగినప్పుడు కానీ వాళ్ళ వైపు చూసి అసహ్యంగా నవ్వినప్పుడు అప్పుడేమవుతుంది, మనకి శత్రుత్వం అనేది పుడుతుంది. మంచి వాళ్ళ దగ్గర కూడా శత్రుత్వం పుడుతుంది. ఇలాంటి నవ్వును ఉద్దేశించే navvu nalugu vidhala chetu అని చెప్పారు. నాలుగు విధాలంటే నాలుగే అని కాదు, అన్ని ఎన్నో రకాలుగా చేటు అని. అంతేకాని నవ్వు మంచిదని మాత్రం కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నిజంగా ప్రేమతో కూడినటువంటి నవ్వు అందరినీ మిత్రులుగా చేస్తే, ఈ వెటకారపు నవ్వు ఉంది చూసారా, వక్రపు నవ్వు, అసహ్యంతో కూడినటువంటి నవ్వు మనకి తెలియకుండానే శత్రువులను పెంచేస్తుందండి. అందుకే navvu nalugu vidhala chetu అన్నారు. మరి ఇది ఎలాంటి నవ్వును గురించి సంబంధించి అన్నారు? అపహాస్యపు నవ్వు అంటే ఎగతాళిగా నవ్వినట్లు, వక్రపు నవ్వు అంటే వాళ్ళ కోరికలకు సంబంధించినటువంటి నవ్వు, అంటే అవతల వాళ్ళని ప్రేమగాలాలు వేసినట్లుగా నవ్వుతుంటారనమాట. వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేస్తాయి అలాంటి నవ్వులు. ఇలాంటి నవ్వులు నవ్వే ఆడవాళ్ళని అస్సలు నమ్మకూడదండి. ముఖ్యంగా ఇంతకుముందు వెనకటి సామెత చెప్పేవాళ్ళు గుర్తుందా మీకు? నవ్వే ఆడదాన్ని ఏడ్చే మగవాణ్ణి నమ్మకూడదు అనే సామెత కూడా పుట్టింది. అంటే ఈ సామెత ఎందుకు పుట్టిందో నేను వివరిస్తాను. కానీ ఈ సామెత కారణంగా బేస్ చేసుకొని ఆడవాళ్ళు నవ్వకూడదని కాదు, మగవాళ్ళు బాధొస్తే ఏడవకూడదని కాదు. అసలు ఈ సందర్భం ఎందుకు పుట్టిందంటే, అనవసరమైనటువంటి విషయానికి అయిన దానికి కాని దానికి ఒకటే ఏకఏక పకపక.
ఇలా నవ్వేటటువంటి స్త్రీల పట్ల ఇతరులు ఆకర్షితులు అయ్యేటటువంటి అవకాశం ఉంది. అందుకే ఆడవాళ్ళ నవ్వు పట్ల జాగ్రత్త వహించాలి అనే ఉద్దేశంతో ఈ సామెత పుట్టింది. మరి ఏడ్చే మగవాడిని నమ్మకూడదు అంటే దాని అర్థం ఏమిటంటే, సామాన్యంగా మగవాళ్ళు చాలా బలమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద గొడవలు, సమస్యలు, ఎన్నో రాజకీయాలు, ఏదో వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, అలాంటి అనుభవం ఉండే వాళ్ళు ఎక్కువగా ఉంటుంది. అయితే స్త్రీ అయితే నాలుగు గోడల మధ్య ఉంటుంది, ఇంట్లోనే ఉంటుంది కదా, ఆమెకు అంత అనుభవం అనేది తక్కువ ఉంటుంది. ఎన్నో సమస్యల్ని, ఎన్నో విషయాల్ని తన జీవితంలో చూసినటువంటి మగవాడు మానసికంగా దృఢంగా, ధైర్యంగా ఉంటాడు. అవునా కాదా? మరి అలాంటి మగవాడు చిన్న చిన్న విషయాలకే ఏడుస్తూ ఉన్నాడంటే అతను నటిస్తున్నాడనే అర్థం కదా. అందుకని అలాంటి ఉద్దేశంతో నవ్వే ఆడదాన్ని, ఏడ్చే మగవాడిని నమ్మకూడదనేది ఒక సామెత పుట్టింది. అంతే తప్ప మగవాడు ఏడవకూడదని కాదండి. ఎందుకంటే వాళ్ళకి బాధ ఉంటుంది, వాళ్ళకి సమస్యలు ఉంటాయి. ఏంట్రా ఆడపిల్ల ఏడుస్తున్నావు అంటారు. ఏం వాళ్ళకి మనసు లేదా? బాధలు ఉండవా? ఖచ్చితంగా బాధ అనిపిస్తుంది, ఏడుస్తూనే ఉంటారు. కానీ వెనకటి వాళ్ళు ఏమైనా పిచ్చి వాళ్ళ? ఒక సామెత పుట్టించారంటే దానికి ఎంతో అర్థం ఉంటుందండి. మరి ఏడ్చే మగవాడిని ఎందుకు నమ్మకూడదు అన్నారంటే అది కూడా చెప్తాను. కొన్ని కొన్ని విషయాల్లో ఏమవుతుందంటే మగవాళ్ళు ఏడవగానే ఆడవాళ్ళు కరిగిపోతారు. అలా ఆడవాళ్ళని మోసం చేసే సందర్భంలో ఆడవాళ్ళని మభ్యపెట్టాలి అని మగవాళ్ళ గురించి మాత్రమే ఏడ్చే మగవాడిని నమ్మకూడదు అనే సామెత పుట్టుకొచ్చిందండి. ఏడ్చే మగవాళ్ళందరూ చెడ్డోళ్ళు కాదు, నవ్వే ప్రతి ఆడది తప్పుడు మనిషి అని కాదు. దాని వెనకాల ఉండేటటువంటి అంతరార్థం అదనమాట. ఇప్పుడు చెప్పా కదా నేను, మాటి మాటికి ఏడవటం అనేది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా మంచి లక్షణం కాదు. మనం ఒక ధైర్యంగా ఉండటం నేర్చుకోవాలి. సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి, రానిది ఎవరికి చెప్పండి. సమస్యలు అనేవి ఎంత గమ్మత్తుగా ఉంటాయి తెలుసా? ఒకప్పుడు ఏమనుకునేవారంటే అత్తాకోడలు, బాబా బావమర్దులు, ఆడపడుచులు, తోటికోడలు వీళ్ళందరూ కలిసి కుటుంబంలో జీవిస్తూ ఉండేవాళ్ళు కదా. అప్పట్లో ఆ కోడళ్ళు ఏమనుకునేవాళ్ళు, అబ్బా వీళ్ళందరూ లేకుండా ఉంటే నా భర్త, నా పిల్లలు, నేను హ్యాపీగా ఉండొచ్చు అని అనుకునేవారు. దానివల్ల ఉమ్మడి కుటుంబాలు అన్నీ పోయి చిన్న చిన్న కుటుంబాలు వచ్చాయి. ఉమ్మడి కుటుంబంగా ఉన్నప్పుడు వాళ్ళకేమనిపిస్తుందంటే ఆ కుటుంబం పెద్ద సమస్యగా అనిపిస్తుంది. అప్పుడు అబ్బా వీళ్ళందరూ లేకుండా ఉంటే బాగుండు, చాకరీ చేయాల్సి వస్తుంది అని పెద్ద సమస్యగా చూసేవాళ్ళు. కానీ దాని వెనక ఉన్నటువంటి ఎన్నో అనుభవాలు, ఎన్నో జీవిత పాఠాలు మనకు తెలియకుండానే మనల్ని ఒక పరిధిలో ఉంచుతూ మన జీవితాలను సరైన మార్గంలో ఒక ట్రైనింగ్ సెంటర్ లాగా, అంటే ఒక పీటీ సారు పిల్లలందరినీ లైన్లో ఉంచి మంచిగా చక్కగా ఆడిస్తారు కదా, అలా మన ఇంట్లో వాళ్ళు మనకి బోర్డర్ గీసినట్లు మనల్ని నియంత్రణలో పెట్టేవాళ్ళు ఉంటారు, మన మంచి కోరే వాళ్ళు ఉంటారు.
ఇక్కడ మీరు ఒకటి గమనించండి, మన మంచిని కోరుతూ నియంత్రణ పెట్టే వాళ్ళు ఉంటారు, మన చెడును కోరుతూ నియంత్రణ పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. రెండు రకాలుగా చెప్తున్నాను నేను, మంచి చెప్తున్నాను, చెడు చెప్తున్నాను. చెడు కోరుతూ అంటే కొంతమంది పెద్దవాళ్ళు మన స్వేచ్ఛని, మన ఇష్టాయిష్టాలని అన్నిటినీ చంపేసి మనల్ని ఒక జీవచ్ఛవంలా నియంత్రించటం ఒకటైతే, మనకి స్వేచ్ఛని ఇస్తూ మన అవసరాలను తెలుసుకొని మనం ఎలా ఉండాలో, మన ఆనందాలని ఎలా ఆస్వాదించాలో మన చుట్టూ ఒక నియంత్రణ రేఖను గీస్తూ ఉంటారనమాట. అంటే మనకు ఒక సైనికుల్లా నిలబడతారు, మనకు ఒక సపోర్ట్లా నిలబడతారు ఫ్యామిలీ అనేది. ఇలా రెండు రకాలుగా ఉంటారు. మంచి ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి, ఇలా నియంత్రణలో ఉంచే చెడు ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి. అలా అని చిన్న చిన్న కుటుంబాల్లో మాత్రం సమస్యలు రాకుండా ఉంటాయా? భర్త భార్యను కొట్టడం, గొడవలు పట్టడం, ఇంకా చెప్పాలంటే అక్రమ సంబంధాలు, ఇంకా పిల్లల్ని ఎలా పెంచాలో తెలియక సతమతం అవటం, అప్పుల ఊబిలో ఇరుక్కుపోవటం, అనవసరమైనటువంటి చర్చల్లో పాల్గొనటం, ఇలా చిత్ర విచిత్రమైనటువంటి సమస్యలు ఎన్నో చిన్న చిన్న కుటుంబ జీవితాల్లో కూడా ఉన్నాయి కదా. అందుకే కష్టం లేనటువంటి జీవితాలు ఉండనే ఉండవు. ప్రతి ఉద్యోగంలోనూ ప్రతి పనిలోనూ అలా కాకుండా కష్టాలు వచ్చాయని కుంగిపోతూ ఏడుస్తూ ఉంటే ఎలాగండి? అలా ఏడుస్తూ కూర్చుంటే బాధే మిగులుతుంది. అందుకే ఏడవటం అనేది పద్ధతి మార్చుకోండి. ప్రతి చిన్న విషయానికి ఏడవకూడదు. ఏడవటం అనేది ఆడవాళ్ళు మగవాళ్ళు అనేది ఏమి ఉండదండి. బాధ అనిపించినప్పుడు ఎవరైనా ఏడుస్తారు, కానీ ప్రతి చిన్న చిన్న దానికి ఏడవకండి. అలాగే నవ్వే ఆడపిల్లలు ప్రశాంతంగా అప్పుడే విరపూసినటువంటి పువ్వుల్లా నవ్వనివ్వండి. కానీ అసందర్భంగా నవ్వొద్దు, వికారంగా నవ్వొద్దు. కాకపోతే ఆ నవ్వు అపహాస్యపాలు కాకుండా, వక్ర మార్గంలో వెళ్ళే నవ్వు కాకుండా, ఇతరుల్ని కోపం తెచ్చే నవ్వు కాకుండా సందర్భానుసారంగా నవ్వేలా వాళ్ళకి వివరించి చెప్పండి. మన పిల్లలకైనా మనమైనా ఇలా అర్థం తెలుసుకొని నవ్వితే నవ్వు చాలా మంచిదండి ఆరోగ్యానికి, మన హార్ట్కి, మనకిప్పుడు షుగర్ వ్యాధులకి అసలు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కాబట్టి సంతోషంగా కల్మషం లేకుండా నవ్వేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. సరైన నవ్వు ఆరోగ్యానికి, ఇంటికి, ఒంటికి మంచిది. అసందర్భంగా నవ్వే navvu nalugu vidhala chetu. కాబట్టి అది మీ చేతుల్లోనే ఉంది. ఎలాంటి నవ్వు మంచిదో ఎలాంటి నవ్వు మంచిది కాకూడదో ఇప్పుడు మీకు అర్థమైంది కదా. హాయిగా చక్కగా ప్రశాంతంగా నవ్వుదాం, అసందర్భంగా నవ్వవద్దు. ఓకేనండి. మీకు ఈ వీడియోలో ఏ ఒక్క పాయింట్ నచ్చినా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.